హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న ఒక వీడియోలో నార్మల్ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా. ఈరోజు అయితే క్రాస్ cating blouse చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది ఇచ్చారనమాట. ఇది క్రాస్ కటింగ్. మనకి నార్మల్ కటింగ్ క్రాస్ కటింగ్ ఎలాగో తెలుసుకోవాలంటే ఇది బ్లౌజ్ కదా, సో ఇది ఫ్రంట్ పార్ట్ కదా మనకి. ఈ ఫ్రంట్ పార్ట్లో మనము ఇలా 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 అంటే కనుక ఇది క్రాస్ అవుతుంది చూడండి. ఇగో ఇలా ఇగో చూసారు కదా, ఇగో ఇలా క్రాస్, ఇది ఇది క్రాస్ cating blouse ఇది. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ నేను చూపిస్తాను చూడండి. అంటే సింపుల్గా ఇది వాళ్ళు లైనింగ్ ఇవ్వలేదు, ఓన్లీ బ్లౌజ్ పీస్ ఇచ్చారు. సో దీంతో ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ ఎలాగో
ఫస్ట్ మనం బ్లౌజ్ని నాలుగు మడతలు వేసుకోవాలి. మీకు తెలిసిందే కదా, క్రాస్ కటింగ్ అయినా నార్మల్ కటింగ్ అయినా ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవాలి కాబట్టి బ్లౌజ్ని అయితే నాలుగు మడతలు వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. మీరు ఇలాంటి వీడియోస్ కనుక చూస్తే సింపుల్గా నేర్చుకోవచ్చండి. టైలరింగ్ అంటే పెద్ద కష్టమేం కాదు, ట్రై చేయండి, తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మనం హ్యాండ్స్ తీసుకోవాలి కాబట్టి ఫస్ట్ ఇలా నా రెండు మడతలు వేసుకోండి. ఫస్ట్ ఇలా అంటే చూసుకోవాలి మీరు. ఇది పట్టు వచ్చింది కాబట్టి మనకి ఇటు సైడ్ తీయడానికి కుదరదు హ్యాండ్స్. ఇప్పుడు మనకి ఇవే రాకు కాబట్టి హ్యాండ్స్ ఇందులోనే తీసుకోవాలి. హ్యాండ్స్ ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి చూడండి ఇలా. ఇప్పుడు ఇక్కడ మనం కొలత బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ సైజ్ ఎంత ఉందో పెట్టుకొని చూసుకుందాం. వాళ్ళు మనకి హ్యాండ్ అయితే కొంచెం పెంచమన్నారు, ఒక వన్ ఇంచు పెంచమన్నారు. ఇప్పుడు ఇది హ్యాండ్ కాబట్టి ఇప్పుడు దీని సైజ్ ఎంత ఉందంటే మనకి సిక్స్ ఉంది. ఇప్పుడు మనం సెవెన్ పెడదాం చూడండి. ఇక్కడ నుంచి సెవెన్ సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ పెట్టుకుందాం. ఇప్పుడు హ్యాండ్ పెట్టుకొని చంక ఎంత ఉందో ఇక్కడ మార్క్ పెట్టుకుందాం. ఇక్కడ మీరు ఇప్పుడు ఇప్పుడు మనం వన్ ఇంచు పెంచాం కాబట్టి దీని సైజు కాకుండా వన్ ఇంచు పెద్దగా. ఇప్పుడు ఇది చంక ఎంత ఉంది, మూడున్నర ఉంది. మూడున్నర ఉందిగా, నాలుగు పెట్టుకుందాం మనం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా నాలుగే ఉంది. Three and half four and half పెట్టుకుంటే మనకి హైట్ పెంచిన దానికి ఇక్కడ నుంచి ఇలా ఇలా క్రాస్ ఇలా క్రాస్గా గీసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము వెనుక పార్ట్ గల్ల పార్ట్ కాబట్టి ఇప్పుడు మనకి ఇక్కడ వెనుక సైడ్ కూడా డిజైన్ వచ్చింది. ఇప్పుడు ఇలా తీసుకొని ఈ బ్లౌజ్ అనేది ఇలా రెండు సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, జాయింట్స్ దగ్గర పట్టుకోవాలి. పట్టుకొని ఎలా ఎంత ఉందనేది చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు మొత్తం ఇలా చూడండి, ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. ఇప్పుడు మనకు ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా ఇక్కడ సెట్ అయిపోయింది కాబట్టి కరెక్ట్గా ఇది చంక ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బాడీ పార్ట్ ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చంక వస్తుంది మనకి. ఓకే, ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎలా అంటే ఇది నడుం ఫిల్ట్ ఉంటుంది కదా, నడుం ఫిల్ట్ని పొడవు చూసుకోవాలి ఎంత ఉందో. ఇలా భుజం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఈ భుజం దగ్గర కుట్టుని నడుం ఫిల్ట్ని పట్టుకుంటే బ్లౌజ్ పొడవు అనేది తెలుస్తుంది. చూస్తారు కదా, ఇక్కడ దాకా ఇక్కడ ఒక మార్క్ ఇక్కడ పెట్టాను మార్క్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ. ఇప్పుడు ఓకే, ఇప్పుడు బ్లౌజ్ అనేది ఇప్పుడు బ్లౌజు వెనుక భాగం తీసుకున్నాం కదా, అయితే ఇప్పుడు మనం ఎంత కరెక్ట్ మెజర్మెంట్ తీసుకున్నామో కొలత ప్రకారం స్కేల్తో కానీ టేప్తో కానీ ఇలా లైన్ అనేది కొట్టుకోవాలి. లైన్ కొట్టుకున్న తర్వాత మీరు ఎప్పుడైనా సరే భుజం దగ్గర ఐదు ఇంచులు, ఓకే, ఐదు ఐదున్నర లేకపోతే ఆరు అంతే, ఇంక ఎంతకన్నా ఎక్కువ పెట్టుకోవద్దు, నెక్ అనేది డీప్ అవుతుంది. అయితే ఇప్పుడు సైజ్ బ్లౌజ్కి భుజం వచ్చేసి మూడు ఇంచులు ఉంది, నేను కరెక్ట్ మూడు ఇంచులు పెట్టాను. నెక్ వచ్చేసి రెండు ఇంచులు, ఐదు ఇంచులు కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు చంక దగ్గర క్రాస్ తీసుకోవాలి, చిన్న లైన్ డ్రా చేసుకుని క్రాస్ కొట్టేసుకోవాలి. అయితే ఇప్పుడు వెనకాల నెక్ పార్ట్ వచ్చేసి నెక్ ఎంత ఉందో కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకోండి. ఈ నెక్ కానీ మెయిన్ మనకు బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు నెక్ దగ్గర రౌండ్ చిన్నగా క్రాస్ పెట్టేసుకొని రౌండ్ నెక్, అలాగే చంక దగ్గర కూడా చిన్న క్రాస్ లైన్ పెట్టేసుకొని క్రాస్ ఇలా క్రాస్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. కట్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చేసింది. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్లాత్ అనేది క్రాస్ ఉండాలి. చూసారు కదా నేను ఎలా వేసానో క్రాస్గా. ఇప్పుడు క్రాస్ కటింగ్లో వెనక పార్ట్ తీసుకున్నాం కదా, అదే పార్ట్ను ఒక మూడు ఇంచులు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నేను చేశాను కదా ఇక్కడ, అలా ఫోల్డ్ చేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా మొత్తం నెక్ పార్ట్లానే గీసుకోవాలి. కాకపోతే నెక్ ఒకటి మనకు బ్యాక్ నెక్ అనేది ఎక్కువ ఉండొచ్చు, ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది. అందుకే నెక్ దగ్గర మాత్రం కొలత బ్లౌజ్ ఎలా ఉందో దానిలాగానే నెక్ తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం చంక మొత్తం గీసేసాను కదా, ఇక్కడ నెక్ భాగం వచ్చేసి, సారీ నేను ఫస్ట్ బ్యాక్ నెక్ పెట్టాను, తర్వాత ఫ్రంట్ నెక్ పెట్టాను. ఇప్పుడు నెక్ అనేది ఫ్రంట్ నెక్ ఇంతే ఉంది మనకి, ఇక్కడ వరకు డ్రా చేసుకుందాం. ఇక్కడ వరకు డ్రా చేసుకుని ఫ్రంట్ నెక్ ఎప్పుడైనా సరే కిందికైతే కావద్దు, కొంచెం పైకైనా సరే కానీ ఎప్పుడు నెక్ అనేది లైన్ డ్రా చేసేటప్పుడు కొంచెం నెమ్మదిగా చూసుకొని డ్రా చేసుకోండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ. క్రాస్ కటింగ్ అనేది ఇలానే ఉంటుంది. ఇక్కడ కొంచెం షేప్ పట్టి దగ్గర కూడా కొంచెం క్రాస్ తీసుకోవాలి ఇలా ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ అయింది, ఫ్రంట్ అయింది కదా. ఇప్పుడు షేప్ పట్టి ఫ్రంట్ పార్ట్కి కింద వేస్తాం కదా షేప్ పట్టి, ఆ షేప్ పార్ట్ ఎంత ఉందో చూసుకోండి. అయితే ఫ్రంట్ పార్ట్కి అయితే త్రీ ఇంచెస్ ఉంది, ఇక్కడ ఆ చివర్లో టూ ఇంచెస్ ఉంది. ఈ విధంగా దాన్ని పెట్టేసుకొని అది ఎంత ఉందో దాని ప్రకారం తీసుకోండి. ఎలాగైనా మనకి షేప్లు అనేవి వేసాక కొంచెం తగ్గుతుంది. ఓకే, చూసుకొని తీసుకోండి. నెక్ కొలత బ్లౌజ్కి ఎంత ఉంది, ఈ బ్లౌజ్కి ఎంత ఉందో కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోండి. సేమ్ ఉండాలి, ఎక్కువ ఉండొద్దు తక్కువ ఉండొద్దు. అక్కడ చివర్లో two inches, first three inches ఈ విధంగా గీసుకొని క్రాస్ గీసుకోవాలి. ఎందుకంటే షేప్ పట్టి కాబట్టి షేప్ వస్తుంది మనకి. ఇలా క్రాస్ తీసుకోవాలి ఎప్పుడైనా. క్రాస్ కటింగ్ అంటేనే కొన్ని కొన్ని క్రాస్లు ఉంటాయి. ఆ క్రాస్లు అనేవి కరెక్ట్గా తీసుకుంటే బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు నెక్ పార్ట్కు బ్యాక్ పార్ట్కు నెక్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లో ఉక్స్ పట్టి కాజా పట్టి తీసుకున్నాను ఇలా. ఇప్పుడు ఇందులో వెనకాల నడుం పట్టి, నడుం పట్టి అనేది క్రాస్ తీసుకోవద్దు, నార్మల్గా తీసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇది షే నెక్ పట్టు అనమాట. నెక్ పట్టి మెడపట్టి అంటారు కదా, అది మెడపట్టి కూడా క్రాస్ తీసుకోవాలి ఎప్పుడైనా. నార్మల్ బ్లౌజ్కైనా క్రాస్ కటింగ్ బ్లౌజ్కైనా నెక్ పార్ట్ ఎప్పుడైనా క్రాస్ తీసుకుంటేనే నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నడుం ప నడుం కాడ ఫిల్టర్ వెనకాలన్నమాట నడుం పట్టి ఇది ఇది కూడా స్ట్రైట్ పీసే తీసుకోవాలి, క్రాస్ పీస్ తీసుకోవద్దు. ఓకే, ఈ విధంగా తీసుకున్నాం. ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి చేతులకు కూడా మనం క్లాత్ అనేది వేసుకోవాలి ఎమింగ్కి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, తర్వాత హ్యాండ్స్, తర్వాత షేప్ పట్టి, పట్టి, కాజా పట్టి, క్రాస్ పట్టి, నడుం పట్టి, ఫైనలీ బ్లౌజ్ ఇది.